మీకు lithuania అనే ఒక చిన్న దేశం గురించి తెలుసా? దీనికి యూరోపియన్ యూనియన్, నాటోలో సభ్యత్వం కూడా ఉంది. ఈ దేశం రష్యా సరిహద్దులకు ఆనుకొని ఉండడం కూడా మరో విశేషం. తాజాగా ఈ దేశం కొత్త ప్రధానమంత్రిగా ఒక మహిళ ఎన్నికైంది. ఆమె పేరు IngaRuginiene. నలభై నాలుగేళ్ల ఇంగా ప్రముఖ ట్రేడ్ యూనియన్ లీడర్. పలు వివాదాల కారణంగా మాజీ ప్రధానమంత్రి రాజీనామా చేశారు. దీంతో అధికార సోషల్ డెమోక్రటిక్ పార్టీ ప్రధానమంత్రి పదవికి లింగా పేరును ప్రతిపాదించింది. ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేస్తాను అంటూ ప్రధాని లింగ్వా తెలుపుతున్నారు. లింగాకు డిటెక్టివ్ మిస్టరీ పుస్తకాలు అంటే ఎంతో ఇష్టమని చెప్తుంటారు. అలాగే ఖాళీగా ఉన్న సమయాల్లో ట్రావెలింగ్, పెయింటింగ్ కూడా తను ఎక్కువగా మక్కువ చూపుతున్నట్టు చెప్తున్నారు. బిజీగా ఉన్న లైఫ్ నుంచి కాస్త ఉపశమనం పొందడానికి ఇలాంటివి చేస్తూ ఉంటానని లింగ్వా చెప్తున్నారు. అయితే లింగ్వాకి మ్యారేజ్ అయ్యి ఇద్దరు పిల్లలున్నారు. అయితే ఆ మహిళను చూస్తే అసలు పెళ్ళైన మహిళలాగే కనిపించదు, సంతూర్ మమ్మీలాగా ఉన్నారు అంటూ చాలా మంది నెటిజన్స్ కూడా కామెంట్స్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా ఈ లిథువేనియా మహిళా ప్రధాని గురించే చర్చించుకుంటున్నారు.